హాయ్ అండి, welcome back to my channel Nenu na kutumbam and vlogs. మొన్న అయితే ఒక వ్లాగ్ షేర్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ వ్లాగ్ ఇది. ఎర్లీ మార్నింగ్ అయితే విలేజ్లో అయితే ఎంత మంచిగా అరిటాకులో ఎంత మంచిగా దోశ వేసి ఇచ్చారు. టేస్ట్ కూడా అదే రకంగా సూపర్గా ఉందండి. ఇంకా దోశ టిఫిన్ చేసేసి ఇంకా మేమైతే బయలుదేరాము పెళ్ళి దగ్గరికి వెళ్దామని చెప్పి. దారిలో లోటస్ చూడండి ఎంత బాగున్నాయో లోటస్ ఫ్లవర్స్. మేము పెళ్ళి దగ్గరికి వెళ్ళేదానికంటే ముందు మేము పెనుముడి ఓడరేవుకి వెళ్దాము అని అనుకొని ఫస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మేము మ్యారేజ్ దగ్గరికి వెళ్దామని కొంచెం ఎర్లీగా బయలుదేరినాం అనమాట. చూడండి పొలాల దగ్గర ఆపి కార్ ఆపి ఇంకా నా షూటింగ్ అవుతుందన్నమాట. ఇక్కడ మొత్తం షూట్ చేసుకుంటా ఉన్నా. అసలు పొలాలు చూస్తే నాకైతే అక్కడ నుండి రావాలని మాత్రం అస్సలు అనిపించట్లేదు.
అదంతా బురద బురద. ఇది నాడటం వచ్చు, కొయ్యటం వచ్చు. ఎంతకమ్మా ఆయన తిప్పుతున్న వాళ్ళు కదా. ఈ జంటలో ఎక్కడ బట్టలు గిట్ల స్నానాలు
చూడ, ఎంత బ్యూటిఫుల్ ఉంది ఇది. బోట్లో పోదామా?
అన్నిటినియా అన్నిటియా
గలీజ్. వీడు మాయలాగా నడుస్తాడు. ఇది మధ్యలో పెట్టింది. నువ్వు అసలు లాంగ్ అని నేను
ఆడికాడికి వస్తుంది చూడండి. ఆ వచ్చేదాన్ని తీసుకుంటా. అమ్మ చెత్త
వెళ్దామా? ఒక అర్ధ గంట అటు ఇటు తిరిగి వద్దామా?
కమ్ డాడీ కాలుకుంటున్నా, నేను ఎత్తుకోలేను.
ఆన్ టైగర్, లాయన్, నువ్వు జాగ్రత్త.
నువ్వు చేసి మామయ్య, అంటే నాకు ఎట్లా ఉంది. ఎన్నిసార్లు ఖచ్చితంగా ఫ్రెండ్స్ అడుగుతారు కదా అక్కడికి వెళ్ళాక.
కబాకరా బరా బరా బరా.
డాడీ.
చేతులు కడుగుతున్నా.
మళ్ళా డాడీ వాళ్ళు నాకు ఎక్కువ వచ్చింది. సూపర్ ఉంది కదా. నొక్కి పట్టు అది చూడండి, అటు గిట్టు చేస్తుంది.
వావ్,
పిల్లలని తీసి చుట్టుది, పిల్లలు నీళ్ళు తీసుట తీసి చుట్టుది రీలు.
తీయండి మేడం,
నాన్న ఇట్లా పైకి ఇప్పుడు అలా దిగే మంచిగా ఆడుతున్నాడు.
మీరే వేసుకోకండి. అవునా? ఓకే, మేము ఇంకా పెనోడి దగ్గర ఉన్నాం.
పోదాం పదం.
సరే వస్తాం.
పోనీలా ఇవ్వకపోతే నేనేమనుకోనులే.
ఏం అనుకోలే కానీ ఇస్తున్నా నేను.
ఏం తినలే
కాగితం చిరిగిన పోయినాయి. ఒక ఇరవై ఇడ్లీ అయితే ఇడ్లీకి ఒక ఇరవై రూపాయలు అవుతాయి.
అయ్యి చిన్నగాలేదమ్మా, ఇది బాగుంది.
సంతోషంగా అడిగా ఇచ్చే కార్తీక మాసంలో భోజనానికి.
నీకు ఇస్తుంటే నువ్వు తీసుకుంటలేవు కదా,
ఏమోగా
మధ్యలో చూడు అమ్మ, మధ్యలో చూడ చిరుగులు.
బాగుందిగా. లేవమ్మా,
పోనీ నీదా నేను తీసుకున్నాడు కదా.
నీకు వద్దయితే ఆయన తీసుకుండుకో.
పోనీ మా దగ్గర లేవు ఇక.
ఆయనకి ఇచ్చిన.
చూసారు కదా, తను ఆమె ఆ పెద్ద ఆవిడ టెన్ రూపీస్ ఇస్తే ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్ ఇచ్చారు మా హస్బెండ్ అయితే. అస్సలు తీసుకోవట్లేదండి, అది ఏం మంచిగానే ఉంది నోటు కానీ మా అస్సలు తీసుకోవడం లేదు. ఇంకా మేము బోట్ ఎక్కిన అతనికే ఇచ్చేసి వచ్చేసినాము. ఇంకా మొత్తానికి పెళ్లి వీడియో అయితే తర్వాత పెడతాను కాబట్టి పెళ్ళిది స్కిప్ చేసేసి మేము పెనుముడి ఓడరేవు నుండి పెళ్లి దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి మా చుట్టాల ఇంటికి అయితే వెళ్ళినాము. పప్పు దొండకాయ ఫ్రై ఎగ్స్ ఫ్రై అయితే చేసింది వదిన అవుతుంది నాకు, మా హస్బెండ్కి అక్క అవుతుంది. అక్కడికి వెళ్ళినాం అన్నమాట. ఇంకా వేడి వేడిగా పప్పు, ఆవకాయ పచ్చడి, నెయ్యి, ఇంకా దొండకాయ ఫ్రై, ఎగ్స్ ఫ్రై ఎక్సలెంట్ అనిపించింది ఫుడ్ మాత్రము. ఇంకా అక్కడ వదిన వాళ్ళ ఇంటి దగ్గరనే ఎర్లీ మార్నింగ్ సన్, అప్పుడే సన్ రైజ్ సన్ రైజ్ ఎంత బాగుంటుంది కదా, సూపర్గా ఉంది వెదర్ అయితే. ఇంకా మంచిగా కూల్ కూల్గా పొలాల మధ్యలో ఆ ఇల్లు మాత్రము ఎక్సలెంట్గా ఉందండి. ఇల్లు బాగుంది, పొలాలు బాగున్నాయి, ఆ లొకేషన్ అయితే సూపర్ అండి, ఇంకా చెప్పలేము అంత బాగుంది. నేనైతే మ్యాక్సిమం నాకు ఇది లైఫ్ టైం మెమొరబుల్గా ఉంటుందండి. అంటే మీకు వీడియో ఎంతమందికి నచ్చుతుందో, అంటే రెగ్యులర్గా చూసేవారికి నచ్చదేమో, కానీ నేచర్ని ఇష్టపడే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. ఇక్కడ నేను ఇది షూట్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఇంట్లోకి ఇంకా ఇల్లు కొంచెం షూట్ చేద్దామని చెప్పి షూట్ చేస్తున్నాను. ఇక్కడ అందరి ఇంట్లో, మేము క్రిస్టియన్స్ కదండి, అందరి ఇళ్ళల్లో పూజ రూము ఇట్లా సబ్ కిచెను బెడ్రూము ఇట్లా సపరేట్ ఉంటుంది కదా. ఇక్కడ చూడండి మా వదిన ప్రేయర్కి సంబంధ ప్రేయర్ చేసుకోవడానికి సపరేట్గా ఇట్లా పూజ గదిని మీరు పూజకు వాడేదాన్ని మేము ప్రేయర్గా వాడుకుంటాం అనమాట. అంటే నేను క్రిస్టియన్స్ ఇళ్ళల్లో ఎక్కడైనా ప్రేయర్ చేసుకుంటాము, కానీ ఇట్లా సపరేట్గా పూజ గదిని ప్రేయర్గా వా ప్రేయర్ గదిగా వాడడం నేనైతే ఫస్ట్ టైం చూశాను అనమాట. అందుకనే ఆ క్లిప్ని అయితే యాడ్ చేశాను. ఇక్కడ గారెలు చేస్తుంది మా వదిన. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టున్నాను కదా, పొట్టు మినపప్పుతో రోట్లో రుబ్బి ఆ గారెలు వేయడము. అసలు నాకు నిజానికి కాంబినేషన్ చికెన్ అండ్ ఈ కాంబినేషన్ గారెలు నచ్చదండి, చాలామంది ఇష్టపడతారు. కానీ మా వదిన చేసిన టేస్ట్ మాత్రము చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి, టేస్టీగా ఉన్నాయి, మంచిగా అనిపించింది. అసలు ఆ టేస్ట్ అనేది మనకి ఇక హైదరాబాద్లో అసలు దొరకదు.
చేయటం అది చేయటం వేయటం ఒకటే.
అత్తగా అంటుంది చూడమ్మ అమ్మమ్మ నానమ్మ తలకి.
ఇది తీసుకో, చెయ్యి తీసుకో కావాలంటే.
చాలా పన్నెండు కిలో అయ్యింది కొద్ది మంచి కాలం అదొకటి తింటా.
ఇంకొద్దులే, వద్దులే.
మధ్యలో అది లేపు. ఇది తీసుకున్నారు వీళ్ళు ఫోటోలు తీసుకున్నారు,
బాగుంటాయి అమ్మా పొయ్యి మీద.
రేట్ సీనా
ఫోటోలు తీసుకున్నారు.
ఒకసారి లేడా
చెప్తా, ఏం చేస్తున్నావు?
చికెన్ కర్రీ
వావ్
love
చికెన్ కర్రీ
versus
అదే గారెలు, మనమేం వడలు అంటాం కదా.
వావ్ సూపర్. గారెలు కూడా చూద్దాం రండి.
అయిందా మీ డాడీ కెమెరామ్యాన్ అయ్యిండు, నువ్వేమో నువ్వు ఎప్పుడు కెమెరా గర్ల్ వెళ్ళి
ఇది టైల్స్ బాగున్నాయి కదా.
ఫ్రూట్స్ ఉన్నందుకు.
ఫ్రూట్స్
తమ్ముడు వాటర్ అడిగింది, తాగిందా?
మమ్మీ తెలుసు కార్తీక్ ఏమైనా ఐడియా ఉందా?
ఏమని?
ఎవరికి తాళం వేయలేదన్నా మాత్రం నేను పట్టు తెచ్చుకుంటావా? టెంపుల్ పట్టు.